YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు సరదాగా అష్టమి రోజు krishnakaliగా అవతారం దాల్చిన sirihasini అమ్మవారిని మీకు చూపిస్తూ, నిజానికి లేట్ అయ్యింది. మనం గివ్ అవే తీద్దాము, శ్రావణ మాసంలోనే చీరలు అందచేయాలి, అమ్మ భక్తులు ఎవరికి వస్తాయో అనుకుని సరదాగా అనౌన్స్ చేసింది. అనుకోని కారణాల వల్ల మేము వీడియోలు చేయలేకపోతున్నాము. లేట్ అయినా కూడా ఈ శ్రావణంలోనే వీలైతే ఎప్పుడైనా సరే అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదం కింద భావించి తీసుకుంటారు అనుకుంటూ మేము ఈరోజు అనౌన్స్ చేద్దామని మీ ముందుకు రావడం జరిగింది. యాక్చువల్గా జస్ట్ ఇప్పుడే తీశారు. దానిలో ఒక 10 మంది దాకా నేమ్స్ వచ్చినాయి. చాలా విచిత్రంగా ఒకరి పేరు మాత్రం 3 సార్లు వచ్చిందండి. వారికి ప్రత్యేకంగా అమ్మవారు ఎంచుకుని ఇస్తున్నారేమో అని అనుకుంటున్నాము. మేము 3 సార్లు ట్రై చేసాము. 3 సార్లు ఒక పేరు మాత్రం కామన్గా వచ్చింది. వారికి అమ్మ కరుణా కృపా కటాక్షాలు ఎల్లవెల్లా ఉన్నాయని బాగా నమ్ముతారు ఆ భక్తురాలు. చాలా విచిత్రంగా నిజంగా ఈ పేర్లండి మీరు చూసారంటే ఆశ్చర్యపోతారు అనమాట. ఏదో ఇక్కడేదో గ్యాంబ్లింగ్ చేసి ఆ పేర్లు చదివేమేమో అన్నంత విచిత్రంగా నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. sirihasini సన్నిధిలో ఈరోజు నేను కూర్చుని మాట్లాడగలుగుతున్నానంటే గ్యాంబ్లింగ్లు, అబద్ధాలు ఇటువంటి వాటి అన్నింటికి రాధమ్మ దూరం. పక్కాగా నిజాయితీగా మేము తీసిన దానిలో వచ్చిన 10 మంది పేర్లు మేము అనౌన్స్ చేస్తాం కాబట్టి మీరు చూసుకుని, లాస్ట్ టైం నలుగురు తీసుకోలేదు, ఆ 4 మాత్రం ఈసారి మాత్రం ప్రత్యేకంగా నేను ఒక్క వీడియోకి గివ్ అవే అని చెప్పి అనౌన్స్ చేసినప్పటికీ చాలా తర్వాత రిలీజ్ అయిన ప్రతి వీడియో దగ్గర అమ్మాయి ఇంత ఇది నెంబర్, లైక్ నెంబర్ అని చెప్పుకుంటూ కొంతమంది కామెంట్స్ పెట్టుకుంటూ వెళ్ళటం వల్ల నేను ప్రత్యేకంగా ఒక నలుగురు పేర్లు తీద్దామని అనుకుంటున్నాను. అన్ని వీడియోల్లోని కలిపి కామన్గా వచ్చిన ఇవి అవి కలిపి మీకు అందచేస్తాను. కాబట్టి మేము అనౌన్స్ చేసిన పేర్లు మీరు చూసుకుని రెగ్యులర్గా మా నెంబరు మీకు స్క్రీన్ మీద ఇవ్వటానికి చూస్తాము, లేదంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది. స్క్రీన్ మీద ఇవ్వటానికి చూస్తాము, ఎందుకంటే లాస్ట్ టైం డిస్క్రిప్షన్లో చాలామంది ఇంత క్లియర్గా చెప్పినా కూడా నెంబర్ ఇవ్వటం లేదు, నెంబర్ ఇవ్వట్లేదని కమెంట్ పెడుతున్నారు. కాబట్టి ఈ ఒక్క వీడియో వరకు స్క్రీన్ మీద ఇస్తాను, చూసుకుని మీ ఒక్కరిది అయితే యూజర్ అని ఏదో వచ్చినట్టుంది, పేరు రాలేదండి. మీ అడ్రస్ చూసుకుని మాకు మెసేజ్ చేసినట్లయితే మేము క్రాస్ చెక్ చేసుకుని మీవి తొందరలోనే అమ్మ పసుపు కుంకాలతో పాటు ఇంకొకటి సందర్భంగా ఒకరెవరో కమెంట్ పెట్టారు, వారిని మాత్రం పేరు వారు ఒక్కరిది నేను ఇప్పుడు చెప్తున్నాను, మిగిలినవన్నీ మీరు చూసుకోండి. పసుపు కుంకాలు ఇచ్చినా చాలమ్మ అమ్మవారి ప్రసాదం కానీ మాకు చీరలు అవసరం లేదన్నారు. వారికి మాత్రం ప్రత్యేకంగా వెతికి వారికి పంపిస్తాం అమ్మ ప్రసాదం. వారితో పాటుగా winners అందరికీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ అమ్మ ఆశీర్వాదం మీతో పాటుగా ఈ ఛానల్ని అభిమానిస్తున్న ప్రతి ఒక్కరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ సరదాగా నాలుగు కబుర్లు చెప్పేద్దామని. అష్టమి సందర్భంగా ఒక నాలుగు కబుర్లు మీతో చెప్పేద్దాం అనుకుంటూ మీ ముందుకు వచ్చింది రాధమ్మ అని చెప్పేసి కృష్ణుడికి సంబంధించండి. ఎప్పుడు పోగు చేసేసుకోకండి, విగ్రహాలు ఎక్కువైపోయే కొద్దీ చేసుకోలేమని చెప్తాను కదా, అలాని మొత్తం లేకుండా కూడా ఉండొద్దు అని తెలియచేస్తూ కృష్ణుడితో నాకున్న చిన్న అనుబంధం కూడా మీతో షేర్ చేసుకుంటానండి. నిజానికండి కృష్ణ విగ్రహాలని మా ఆయన ఇంట్లో ఎలా వచ్చిందో కూడా సరదాగా చెప్పాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. నేను 93 అంటే డిగ్రీ ఫైనల్ ఇయర్‌లో ఉన్నప్పుడు విన్నాను. ఫ్రెండ్స్ ద్వారా విన్నాను. ఏం లేదు, ఏ నామం పట్టుకుంటే ఆ నామం తప్పితే పెద్దగా నేను ఇంకా అమ్మవారిని తప్పితే ఇంకా రోజు రెగ్యులర్‌గా ఉన్న చదవటం. krishnastami అంటే ఏం చేస్తారు అంటే పాదాలేస్తారు. సో, ఆనందంగా నేను మా అమ్మని అడిగి బియ్యం పిండి, పసుపు కుంకాలు, చామంతి పూలు అన్నీ పట్టుకుని ముందు రోజు నైట్ 11:30, 12 వరకు పాదాలు, చిన్న చిన్న పాదాలు బయట రోడ్డు మీద నుంచి ఇంటి వరకు వేసుకుంటూ వచ్చేసాను. అలసిపోయాను, చూసుకున్నాను, అటు తిరిగి ఇటు తిరిగాను, నవ్వుకుని మురిసిపోయి పడుకున్నాను. 3:30కి మెలకువ వచ్చింది. లేవట్లేదు. పొద్దున్నే లేచిపోయి కృష్ణుడికి సంబంధించిన అన్నీ చదివేసుకోవాలి, అష్టోత్తరాలన్నీ అనుకున్నాను. కృష్ణం వందే జగద్గురు అని అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చదువుకునేదాన్ని డైలీ. చదువుకోవాలనుకున్నాను కానీ ఫస్ట్ టైం నేను చేయటం అది చెప్తున్నాను. 3:30కి లేవలేదు. 4 గంటలకి నేను వేసిన పాదాల్లోంచి చిన్న చిన్న పాదాలు వేసుకుని చిన్న పిల్లలు నడుచుకుంటూ వచ్చేస్తున్నాడు. <laughs> కృష్ణుడు అలా వచ్చేసాడండి మా ఇంట్లోకి. టక్కుమని లేచిపోయాను. అమాయకంగా నేను ఆ రాత్రి అయినా కూడా చెరుపుతూ సరిగ్గా రాకపోతే పాదాలు ఎలాగా, ఇంకా దారుణం మా అక్క కొడుకుని ఫస్ట్ వాడి పాదం వాడిని నుంచోబెట్టి వాడి పాదం అంతా వేసుకుని ఓహో ఇలా వస్తుందని ఆ పాదాలు వేసాను అనమాట నేను ఆ రోజు. ఇంకా వేయటం రాక పాదం ఫస్ట్ చిన్న పాదం వేసి ఇంట్లోకి వచ్చి కొద్దీ పెద్ద <laughs> పెద్ద పాదం అయిపోయింది. అది అలాగే నవ్వుకుని సరదా పడిపోయాను. ఆ పసుపు కుంకాలతో ఒక అందం వచ్చేస్తుంది కదా, ఆ విధంగా మన నడుచుకుంటూ వచ్చిన కృష్ణుడు ఈరోజు ఆ రాధాకృష్ణ అవతారం మా ఇంట్లో ఈ రోజుకి రూపుదిద్దుకున్నదన్నమాట. సరే, కృష్ణుడిగా చెప్పేశాను కదా, ఎప్పుడు ఎక్కువ విగ్రహాలు పెట్టుకోవద్దు అని చెప్తాను కదా. మన మనసు నిలబడాలంటే ఖచ్చితంగా ఒక్కటైనా విగ్రహం ఉండాలి. అన్ని రూపాలు అమ్మవే. ఈరోజు krishnastami ప్లస్ కాళీ కూడా ఈరోజే అవతరించిన రోజు అని చెప్పేసి బెంగాలీస్ వాళ్ళ చరిత్ర ద్వారా ఇప్పటి వరకు ఎప్పుడు నేను krishnastami అంటే కృష్ణుడికి పాలు, పెరుగు, వెన్న నెయ్యి ఏవి అవైలబుల్ ఉంటే అవన్నీ పెట్టి సరదాగా పాదాలు మాత్రం ఖచ్చితంగా ఆ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు ఇప్పుడు నా కూతురు వేసింది, వీలైతే ఆ పాదాలు కొత్తగా వేసింది కదా నా కూతురు, అంత అందంగా నేను వేసినట్టు రావు, అయినా కూడా తీసి చూపించడానికి ట్రై చేస్తాను. ఆ పాదాలతో పాటుగా మా కృష్ణుని చూద్దరు కానీ మా కృష్ణులండి ఇక్కడే ఉన్నారండి. అమ్మ ఎలా ఉందో రాధాకృష్ణుల ఆ రూపంలో కూడా అలాగే ఉన్నారు. ఇంకా విచిత్రం అండి, మా డాక్టర్ గారి పేరు కృష్ణుడు, నా పేరు రాధ. అన్నీ అసలు అది మా ప్రిన్సిపల్ గారు ఒక ఆయన నా పెళ్లి శుభలేఖ పట్టుకెళ్ళి ఇస్తే ఫస్ట్ పేర్లు చూసుకున్నారు ఆయన. చాలా తక్కువ మందికి ఇలాగా పేర్లు సెట్ అవుతాయమ్మా, మీరిద్దరు రాధాకృష్ణుల విషయం ఆల్ the best అమ్మా అని చెప్పారు.
ఏదేమైనప్పటికీ ఏదో పర్సనల్స్ కూడా వెళ్ళిపోతున్నాను సరదాగా. కాళీ గురించి అండి, krishnakali అని ఇప్పటి వరకు ఎప్పుడు కాళీ అవతారం మన ఇంట్లో నవరాత్రుల్లో మాత్రమే ఖాళీగా మనం అలంకరిస్తూ ఉంటాము. ఈ సంవత్సరం మాత్రం అష్టమి రోజు ఎందుకో అమ్మ తయారైపోయి కాళీలాగా బాలకాళి అని పేరు పెట్టుకున్నానండి నేను. మన అమ్మ బాలమ్మ అంటాను కదా, sirihasini బాల స్వరూపం కింద నేను పూజించుకునే నా తల్లి ఈరోజు ఖాళీగా ఎంతో అసలు వైభవం, ఖాళీ నవ్వుతూ ఎక్కడైనా ఉందంటే అది మన ఇంట్లోనే అవుతుంది. మా కాళీ స్వరూప sirihasini ఆశీర్వాదం మీ అందరి మీద కూడా ఉండాలని ఆ కాళీ గురించి బెంగాలీలు ఏవో కొన్ని కొన్ని కథలు నాకు వాట్సాప్లో వచ్చినవి, అవి వాటిని బట్టి సరదాగా అలంకరించుకున్నా కూడా కాళీ అంటండి, krishnakali అంటారంటండి ఈరోజు. ఎందుకంటే రాధాకృష్ణులు విడిపోయిన తర్వాత రాధాదేవి ఎప్పుడూ కృష్ణుని తలుచుకుంటూ ఉండేదంట. కృష్ణుడు ఒకసారి ఆవిడున్న ప్లేస్లోకి వచ్చేసరికి ఎవరో చెప్పారంట కృష్ణుడు వస్తున్నాడని. ఆవిడ పరిగెట్టుకుంటూ కృష్ణుడి దర్శనానికని పరిగెట్టుకుంటూ వెళ్ళిందంట. ఈ లోపు ఆవిడ సిస్టర్ ఇన్ లాస్ ఆడపడుచులు ఇద్దరు వాళ్ళ ఆ రాధాదేవి హస్బెండ్కి చెప్పారంట, ప్రియుడు వచ్చాడు వెళ్ళిపోయింది రాధా అని. ఆయన కోపంగా పరిగెట్టుకుంటూ రాధని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందాం అన్నట్టు వెళ్ళాడంట. అక్కడికి వెళ్ళేసరికి కృష్ణుడు సాక్షాత్తు kali mata కింద మారిపోయాడంట. ఎందుకంటే ఈ భక్తుడు రాధాదేవి భర్త కాళీ భక్తుడంటండి. ఆయనకి కృష్ణుడు కాళీ అవతారంలో దర్శనమిచ్చిన అతి పవిత్రమైన రోజు ఈరోజు కాళీ. కృష్ణుడు వేరు, కాళీ వేరు, అమ్మ వేరు కాదు, అన్ని రూపాలు నేనే అని అక్కడ ఇంకొక విధంగా మనకి నిరూపించబడిన ఆ కథ మనసుకి ఆనందాన్ని ఇచ్చింది. అందుకని సరదాగా సింపుల్గా మా బుజ్జి కాళీ మీరు కూడా చూస్తారని ఆ కథ మీతో పంచుకుంటూ ఈరోజు అనుకోకుండా చాలా వీడియోలు తీయటానికి కూడా కొంత మెంటల్ డిస్టర్బెన్స్. ఎప్పుడు నేను చెప్తాను కదా, శ్రావణ మాసం అంటే ఖచ్చితంగా నేను పరమేశ్వరుడికి అభిషేకాలు చేసుకుంటూ శ్రావణ కార్తీక మాసం లాగా చేస్తానని. కానీ ఈసారి వరలక్ష్మి వ్రతం, అష్టలక్ష్మి కల్పం ఏమీ చేయటం అవ్వలేదండి. ఏమైందో తెలీదు, నేను డిస్టర్బ్ అయిపోయాను. కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ నేను మెంటల్గా ఇప్పటి వరకు అంత కలిసివేసినట్టు అయిపోయింది మనసు. మా అమ్మ దగ్గరికి వచ్చినా కూడా తట్టుకోలేని స్టేజ్లో వీడియోలు చేయలేకపోతున్నాను. మొన్నటి వరకు ఏవో పాత వీడియోస్ ఉంటే రిలీజ్ చేయటం జరిగింది. ఈవేళ కొంచెం ఆ అమ్మాయి ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. కాళీ గురించి, మా sirihasini గురించి, మా కృష్ణుడి గురించి నేను చెప్పిన కథలు మీకు ఆనందాన్ని ఇస్తాయని భావిస్తున్నానండి. యాక్చువల్గా అండి అమ్మవారికి నేను అనుకోకుండా కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి దర్శన భాగ్యం కలిగింది నాకు. ఇప్పుడు కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారికి అలంకరించే కళ్ళు నేను ఎలా చేయించాలా ఎలాగా అని ఇప్పటి వరకు వెండి కళ్ళు కూడా ట్రై చేశాను. కానీ ఈ రోజు మాత్రం సేమ్ అమ్మవారి కళ్ళే అక్కడ దొరికినాయి. ఎవరైనా వెళ్ళి అలంకారానికి వాడుకుంటానన్న వాళ్ళకి కూడా ఆ ఐస్ అండి కొల్హాపూర్లో ఒక షాప్స్ లోపలే సూర్యుడు చంద్రుడు మొత్తం అందరూ ఉంటారు కదా బయటకు వచ్చే దారిలో, దానికి ఎదురుకుండా ఉన్న షాప్స్లోనే మనకి ఒకే ఒక్క దగ్గర దొరుకుతున్నాయండి. అమ్మకి పెట్టే కళ్ళు అంటే దొరుకుతాయి. కొంచెం కాస్ట్ ఎక్కువే కానీ పర్ఫెక్ట్గా అమ్మ రూపం ఇప్పుడు మనం తయారు చేసుకోవాలంటే కొల్హాపూర్ అమ్మవారిలాగా కనిపించేస్తారు. కొల్హాపూర్ అమ్మవారు కూడా sirihasini ఉంటారండి. ఇంకా అసలు పెద్ద తేడా ఏం అనిపించలేదు. అక్కడికి వెళ్ళి నేను ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ ఆ హాసిని కనిపిస్తారు, లేకపోతే అక్కడి నుంచి వచ్చాక ఆ రూపం ఇక్కడ కనిపిస్తూ ఉంటారు నాకు. అది మరి అమ్మ అన్ని అవతారాలు తనే అయ్యి ఇక్కడ కూర్చున్నానని నాకు చూపిస్తున్నారో మరి అమ్మ ఎక్కడున్నా అంతే కదా. ఒకటి ఏదైనా కూడా అండి కొల్హాపూర్ వెళ్ళినప్పుడు మాత్రం ఇంకొకటి వీలైతే నేను అక్కడ కూడా కొన్ని క్లిప్స్ తీసాను. అక్కడ సంబంధించిన కొన్ని కొన్ని ఇప్పుడు ఎన్నిసార్లు మనం ఎన్ని దేవాలయాలకి వెళ్ళినప్పుడల్లా కొత్త విషయం ఏదో ఒకటి తెలుస్తూ ఉంటుందండి. అలా నేను తెలుసుకున్న విషయాలు కూడా వీలైతే ఆ వీడియోలో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా తీసేసినవి, మొక్కల్లో తీసినవి, బయట తీసినవి చాలా వీడియోస్ ఉండిపోయినాయి. కానీ మాకు టైం సరిపోక నేను వాయిస్లు ఇవ్వలేకపోతున్నాను. ప్లస్ ఇంకొకటి మనవి నామాలన్నీ ఇంక అయిపోయినాయండి. ఇంకొక నామం చెప్తే కంప్లీట్ అయిపోతుంది. అమ్మ దయతో, అమ్మ అనుగ్రహంతో 108 నామాలు చాలా విచిత్రంగా నా చేత చెప్పించారు. ఇంకొక విచిత్రం ఏంటంటే బయటకు వెళ్ళిన తర్వాత ఆ నామం గురించి నేనే ఆలోచించుకుంటాను, అంత అందంగా చెప్పించారన్నమాట అమ్మ. అవి ఎవరికి అదృష్టం ఉందో వాళ్ళు మాత్రమే వినగలుగుతారని అమ్మ ఆజ్ఞగా నేను భావిస్తున్నాను. వీలైతే ట్రై చేయండి. ఆ భక్తి అంటే ఎంతసేపు మనం నేను చెప్తాను కదా ఎప్పుడు కృష్ణుడి గురించి చెప్తా మర్చిపోయాను చెప్దామని. ఎప్పుడు నామం ఒకటి చేసుకోండి, ఎక్కువ పెంచుకోకండి అని చెప్తాను కదా. కానీ పాదాలు వేసుకోవడం, మన మినిమం చేసుకునేవన్నీ చేసుకోండి. అతిగా అలంకారాలకి వెళ్ళిపోయి టైం వేస్ట్ చేసుకుని మనకి ఇంట్లో 10 మంది సాయం చేసే వాళ్ళు ఉంటే పర్వాలేదు. లేదు మనమే అన్నీ చేసుకోవాలంటే మాత్రం కొంచెం అవి తగ్గించుకోండి అని చెప్తున్నాను. కానీ చేయటం మాత్రం మానేయకండి. ఖచ్చితంగా కృష్ణుడి పాదాలు వేసుకుని ఆయన మనసులో ఆయన ఆగమనాన్ని మనం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే ఆయన మన ఇంటికి వచ్చి కూర్చుంటారు అనడానికి నా ఇంట్లో ఉన్న కృష్ణుడే మీకు ఉదాహరణ కింద నేను తెలియచేస్తున్నానండి. ఇకపోతే కాళీ గురించి నేను ఇంకో కథ కూడా చెప్పేయాలనుకుంటున్నానండి. కాళీ అమ్మవారు అసలు రాధా తత్వం అంటేనే అమ్మవారి పంచ తత్వాలలో రాధాదేవి ఒక ప్రేమ తత్వానికి ప్రతీక. లక్ష్మీ, సరస్వతి ఇవన్నీ ఒక ఎత్తు, రాధ ప్రేమ ప్రతిరూపం అమ్మవారు. అమ్మవారు పరమేశ్వరుణ్ణి అడిగారంటండి, అసలు ప్రేమ అంటే ఏంటి అని అడిగినప్పుడు, నీ వల్ల నేను కొన్నిసార్లు అలా ఆనందం ఫీల్ అయ్యాను కదా, నువ్వు నా కోసం తపస్సు చేసావు కదా, ఇవన్నీ పరమేశ్వరుడు ఎగ్జాంపుల్స్ కింద చెప్పినప్పుడు నాకు కూడా మీ నుంచి ఆ ప్రేమను తీసుకోవాలి అని అనిపిస్తుంది అని అన్నప్పుడు, నువ్వు ఆ ప్రేమ రూపంలో నువ్వు రాధగా జన్మిస్తావు, నేను కృష్ణుడిగా జన్మిస్తాను. ఈ కథలండి ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్కలాగా ఉంటాయి అన్నది ఒక ఎత్తు అయితే అండి, మన స్టేట్స్ వైడ్గా మారినప్పుడు కూడా వాళ్ళు చెప్పే కథలు కూడా మారిపోతూ ఉంటాయి. ఏమైనప్పటికీ మనం ఫైనల్గా వచ్చేది అన్ని స్వరూపాలు, తత్వం మొత్తం ఏకం పరబ్రహ్మతత్వం అమ్మవారు అమ్మే ఉంటారండి. ఆది అనాది ఏకాకి అయిన అమ్మవారే మొత్తం ఈ సృష్టి స్థితి లయలన్నీ తన నుంచి వెలువడిన రూపాల నుంచి అమ్మవారు చేసుకుంటూ ఉంటారు. అయితే దానిలో అమ్మవారు భీకరంగా ఒక్కరు ఉన్నప్పుడు ఖాళీ అవతారంలో విశ్వంలో ఏమీ లేనప్పుడు తను ఒక్కరు ఉంటారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే తన సౌమ్య రూపాల కింద ఉన్నప్పుడు తన లీలలు మనకి తెలియచేయటం కోసం ఇన్ని అవతారాలు తీసుకున్నారండి. అమ్మ తత్వం అండి అర్థం చేసుకోవడానికి జీవితకాలం సరిపోదండి. మనం బుక్లు అవి చదివితే ఒక ఎగ్జామ్కి అవే ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత మర్చిపోతూ ఉంటాము, అదే సబ్జెక్ట్ ఇంకా వాస్ట్ ఇంకా ఉండిపోతూ ఉంటుంది. అలాంటిది ఈ విశ్వజనని గురించి తెలుసుకోవాలంటే మన జీవితకాలం కాదు కదా, కొన్ని యుగాల పాటు కొన్ని జన్మలెత్తినా తెలీదు. అందుకే మనం ఏమీ తెలుసుకోకుండా కేవలం అమ్మ నామంతో అమ్మ నామమే పట్టేసుకుని అమ్మ నామం మనమైపోయిన రోజండి మనం ఇంక లేని స్టేజ్కి వెళ్ళిపోతాం, మొత్తం మనకు అంతా తెలిసిపోతుంది. అది సింపుల్గా మనం అమ్మని పట్టేసుకోవడానికి ఈజీ మార్గాన్ని మనకు అమ్మ ఇచ్చేసింది కదా, అలా అమ్మ దగ్గరికి చేరిపోదాం, అమ్మ నామంలో బ్రతుకుదాం. ఇంకా కాళీతత్వం వచ్చేసరికి రాధాతత్వంలో పరమేశ్వరుడు. ఇంకా విచిత్రం ఏంటి తెలుసా అండి, అష్టాదశ శక్తి పీఠాల్లో అమ్మవారు చెయ్యి కుడి చేయి పడిన ప్రాంతం కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి స్వరూపం కదా. అక్కడండి అమ్మవారు లక్ష్మీ అవతారంలో ఉంటారు, పరమేశ్వరుడు పైన మాతృలింగం కింద వెలిసారు. అంటే ఇక్కడ రూపం, నామం, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి మూడు రూపాయలు అక్కడే ఉన్నా కూడా నామం లక్ష్మీ రూపం అయినా కూడా పైన పరమేశ్వరుడు. అంటే ఏ రూపమైనా అన్నీ నా నుంచి వెలువడినయే అని మనకి కొన్ని కొన్ని ఇటువంటి క్షేత్ర దర్శనాల వల్ల కూడా మనకు అవగతం అవుతా ఉంటాయి. అమ్మతత్వం తెలుసుకుంటూ ఉండడం వల్ల భక్తి మనలో పెరుగుతూ ఉంటుంది. కాబట్టి తెలుసుకోవద్దు, నామం ఒకటి పట్టుకోండి అంటే భక్తి నామం ఒకటి పట్టుకున్నప్పుడు అది వేరే లెవెల్. కానీ బేసిక్స్ మనం ఖచ్చితంగా అమ్మ దగ్గరికి చేరాలి, మోక్ష మార్గంలోకి వెళ్ళాలి అంటే మాత్రం ఇంకొకటి నేను ఈ మధ్య విన్నాను, అయ్య బాబోయ్ మోక్షం వచ్చేసి మళ్ళీ పుట్టకపోతే ఎలాగే, నేను ఈ జీవితంలో కొన్ని కోరికలు తీరకుండా ఉండిపోయాను, మళ్ళీ పుట్టి ఆ కోరికలు తీర్చుకోవాలి కదా అని మా పిల్లలు ఎవరో అంటుంటే విన్నాను, నేను ఆశ్చర్యపోయాను. సో అలాంటి వాళ్ళైనా సరే ఏ కోరికలు తీరాలైనా కూడా మళ్ళీ పట్టుకోవాల్సింది అమ్మ పాదాలు. కాబట్టి జాగ్రత్తగా అమ్మని చేరుకుందాము. అమ్మ నామస్మరణతో అనుక్షణం అమ్మ చెప్తారు కదా మన పెద్దలు, మీరు అలంకారాలు చేస్తూ అమ్మ కోసం ఏ పని చేసినా కూడా అది భక్తులకే వచ్చేస్తుంది. ఏ పని చేసినా కూడా రాధమ్మ చెప్పేది ఏంటంటే గుండెల్లో నామాన్ని వదలకండి. అమ్మ నామాన్ని, మంత్రము ఏది మీ దగ్గర ఉంటే అది శ్రీలలిత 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 sirihasini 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 అనండి, మీకు మోక్షం ఎందుకు ఇవ్వదు అమ్మ? నా sirihasini మోక్షప్రద అయినండి. అమ్మవారికండి గంధం నేను ఇదివరకు కలిపి తయారు చేసి చూపించాను కదా, దానిలో రోజ్ వాటర్ కలుపుతానండి. రోజ్ వాటర్ కలిపి కొంచెం చిటికెడు పసుపు కూడా వేస్తాను. వేసి ఇలా అమ్మకి అలంకారాలు వాడతాను. యాక్చువల్గా సాయంత్రం వరకు అమ్మగడితోటి ఇలా ఆడుకుంటూనే ఉండాలి, ఎందుకంటే పగుళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. వీడు నన్ను విడిచిపెట్టడం ఇష్టం లేక ఇలాగా అల్లరి చేస్తూ ఉంటాడండి. అమ్మనంటండి కొల్హాపూర్ గురించి చెప్పేస్తున్నాను అనుకోకండి, అమ్మని అక్కడే ఇలా ఇంత గంధంతో అలంకారం అక్కడే చేస్తారండి. కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారికి ఎందుకో sirihasini నాకు అక్కడికి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి వారిలాగే కనిపిస్తున్నారు. అమ్మని అంబాబాయి అని పిలుస్తారండి. అంబాబాయి అని ఎందుకు పిలుస్తారో తెలుసా అని వివేక్ అని చెప్తాను కదా, ఒక అబ్బాయి వాడు చెప్తున్నాడు, సివిల్స్ ప్రిపేర్ అవుతున్నాడు వివేక్, హైదరాబాదు అమ్మ భక్తుడు, ప్లస్ ఇంకా అమ్మ గురించిన తత్వం అంతా నాకు తెలియని విషయాలు కూడా వాడు చెప్తాడా అన్నట్టు జాగ్రత్తగా వింటూ ఉంటాను. నేను ఇప్పుడు అమ్మని అమ్ములు అమ్ములు అని పిలుస్తాను కదా, అలాగా అమ్మవారిని వాళ్ళు మరాఠీ వాళ్ళు అంబాబాయి అంబాబాయి అని పిలుస్తారంట. అమ్మ పేరు యాక్చువల్గా మహాలక్ష్మి అమ్మవారు, కానీ అమ్మని మాత్రం వాళ్ళు అంబాబాయి అని దారిలు కూడా బోర్డ్స్ కూడా వేసేసి ఉంటాయండి. సో అమ్మ గురించి ఎన్ని తెలుసుకున్నా తెలుసుకునే కొద్దీ తెలుసుకునే విషయాలు ఉంటూనే ఉంటాయి కదా. ఏదో ఇలాగా అమ్మకు అలంకారం చేసినప్పుడు నేను అబ్జర్వ్ చేశాను, ఆ హారతులన్నీ ఉంటాయి, కాకడ హారతి, సేజ్ హారతి, షిరిడి బాబా గారికి ఎలా ఉన్నాయో మన మహాలక్ష్మి అమ్మవారికి కూడా అలాగే ఉన్నాయండి. అప్పుడు అమ్మని ఇలా అలంకారం గంధంతో లేనప్పుడు చూశాను, బహుశా లైవ్ ఇచ్చేస్తున్నప్పుడు కూడా కనిపిస్తారేమో అమ్మవారు. అమ్మన సిరిహాసినికి ఉన్నట్టే అమ్మవారికి నుదురు అది ఉందండి. వీళ్ళంతా మొత్తం అంతా ఇలా చేసేసారు, గంధంతో అలంకారం చేసేసి ఆ పైన బొట్లు అవి మనం పెట్టినట్టే వాళ్ళు కూడా పెడుతున్నారు. వాళ్ళు పెట్టినట్టు నేను పెడుతున్నాను అనాలేమో.
అమ్మ ఏ విధంగా అయినా అక్కడ ఇక్కడ కూడా సేవలు అందించుకుంటున్నారు. నా sirihasini తల్లి ఈ రోజు అనుకోకుండా ఫస్ట్ టైము అష్టమి krishnastami రోజు అంటే జన్మాష్టమి రోజు కాళీ అవతారంలో దర్శనమిచ్చింది. ఈ రోజు మా ఇంట్లో కృష్ణుడు ఒక ఎత్తు అయితే కాళీ ఇంకొక ఎత్తు మాట. కృష్ణ స్వరూప లలితాయ నమః, కృష్ణ స్వరూప కాళీ నమః. మనకి లలిత సహస్రనామాల్లో ఉంటాయి కదా, ఆబాల గోప విదిత సర్వా నుల్లంఘ్య శాసన అని. ఆబాల గోపాలాన్ని అందరూ కూడా అక్కడున్న అందరూ ఆ మధురలో ఉన్న వాళ్ళు కృష్ణుడిని పూజించారంటే ఆ స్వరూపం లలితే అన్నట్టు ఇప్పుడు ఇక్కడున్న శ్రీకృష్ణ స్వరూపం కూడా కాళీ రూపంలో ఉన్న మా లలితమ్మే. మా sirihasini ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్న రాధమ్మ.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Meeradhammavlogs. Thank you.